ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచం గర్వపడేలా దేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించారని జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, కుల వివక్ష లేని సమసమాజ స్థాపన కోసం అంబేద్కర్ కలలుగన్న ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జెడ్పీ కార్యాలయం ఆవరణలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ పాల్గొన్నారు. గణతంత్ర వేడుకల్లో భాగంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. దేశం మనకేమిచ్చిందని కాకుండా దేశ హితం కోసం మనం ఎంతో కొంత దేశానికి సేవలు అందించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా ప్రజలకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో జెడ్పీ కార్యాలయం సిబ్బంది, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
భారతదేశ 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మా సిద్దిపేట జిల్లా పరిషత్ ఆఫీస్లో ఆ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి ఇటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరం కూడా సంతోష ఉత్సాహాల మధ్యలో చేసుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మనకు అందించిన దాన్ని ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ చేసుకున్నాం కనుక ఆయన ఆశయాలను నెరవేర్చే విధంగా ప్రతి భారతీయుడు కూడా ముందుకు వెళ్ళాలి. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు ఈరోజు యువత పైన దేశం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది కనుక యువత అంతా కూడా మంచి మార్గంలో వెళ్ళి మన భారతదేశానికి అంబేద్కర్ యొక్క ఆశయాలతో ముందుకు వెళ్ళి మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక గుర్తింపు గల దేశంగా మన భారతదేశాన్ని ముందుంచాలంటే యువత అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా సిద్దిపేట ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. 75వ రిపబ్లిక్ డే సందర్భంగా పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జాతీయ జెండాను ఎగురవేసి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేసి వందనం సమర్పించారు. అనంతరం పట్టణంలోని పాఠశాల విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన మొదటి నెల జీతంతో ఆలేరు నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతి నెల వచ్చే జీతాన్ని సైతం వివిధ వర్గాల పేద ప్రజల కోసం వినియోగిస్తారని చెప్పారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నియమితపడి 2 సంవత్సరాల సుదీర్ఘంగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాణానికి ఎన్నో చేర్పులు మార్పులతోటి 1950 జనవరి 26న ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించబడ్డది. భారతదేశంలోని ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా భారతదేశంలో విద్య, ఓటు హక్కు అన్ని కూడా ప్రతి పేద ధనిక వర్గాలు లేకుండా అన్ని మతాలు అన్ని కులాలు కూడా సమానంగా జీవించే హక్కు కల్పించినటువంటి ప్రపంచంలోకెల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం నిర్మించుకున్న రోజు కాబట్టి దీని ఒక పండుగ వాతావరణంగా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సార్వభౌమాధికారంతో పాటు అన్ని స్వేచ్ఛలు ఈ రోజు నుంచి మనకు సిద్ధించినాయి కాబట్టి ఇది ఒక గొప్ప పండుగ. దీని అందరూ కూడా రాబోయే తరాలకు ప్రజాస్వామ్యాన్ని ఇంకా విరిజిల్లే విధంగా చేసుకోవడం కోసం ప్రతి సంవత్సరం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఈరోజు మన ఆలేరు క్యాంప్ ఆఫీస్లో.
సిద్దిపేట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా ప్రగతి నివేదికను కలెక్టర్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను ముఖ్య అతిథులతో కలిసి సన్మానించారు. అనంతరం ఎన్సన్పల్లి రెసిడెన్షియల్ స్కూల్, సిద్దిపేట బాలికల హైస్కూల్, రాఘవపూర్ కేజీబీవీ విద్యార్థులు దేశభక్తి గేయాలపై చేసిన డ్యాన్సులు చూపరులను ఆకట్టుకున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ హనుమంత్ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా ప్రగతి నివేదికను కలెక్టర్ తన ప్రసంగంలో చదివి వినిపించారు. గణతంత్ర వేడుకల నేపథ్యంలో నిర్వహించిన పోలీస్ పరేడ్ చూపరులను ఆకట్టుకుంది. అలాగే పాఠశాల విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. అంతకుముందు విధి నిర్వహణకు ఉత్తమ ప్రతిభ కనబరిచిన జిల్లా స్థాయి అధికారులకు కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.